మంది దాకా వచ్చినారు మేడం. ఫస్ట్ లాస్ట్ వీక్ వచ్చినారు. వాళ్ళకి ఏంటి ఇద్దరే ఉండడం వల్ల ఇప్పుడు ఓటీపీ సిస్టమ్ పెట్టినారు కదా మేడం, దానికోసం ఇబ్బంది పడుతున్నారు. అది కాక ఎండ కూడా ఎక్కువ ఉంది మేడం. అది జాలరీ కొద్దిగానే ఉంది.
కదిరికి సంబంధించి ప్రాంతీయ వైద్యశాల 100 పడకల ఆసుపత్రిగా ఉన్నది. కానీ ఇక్కడ సమస్యలు చాలా సమస్యలు ఉన్నాయి. ఒకటి ఒక విధంగా చూసుకుంటే ఓపీ దగ్గర కావచ్చు, ఓపీ దగ్గర ఇద్దరు చీటీలు రాయడం వల్ల అక్కడ ఉన్నటువంటి రోగులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. రక్త పరీక్ష జరిగే దగ్గర కూడా కేవలము నలుగురు ఉండాల్సిన దగ్గర కేవలం ఇద్దరే ఉన్నారు. అక్కడ కూడా ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఏదైతే హాస్పిటల్ సంబంధించినటువంటి మౌలిక సదుపాయాలు, హాస్పిటల్లో మంచినీళ్ళు ఏర్పాటు చేయాలా, అదేవిధంగా మరుగుదొడ్లు ఏర్పాటు చేయాలా. అనేక సమస్యలు గతం నుంచి అనేక సార్లుగా సిపిఎంగా అడుగుతున్నాము, ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకొస్తున్నాము. అయినా కూడా అధికారులలో ఏమాత్రం కూడా చలనం లేదు. మేము ప్రజలకు సౌకర్యమైనటువంటి ఆ సౌకర్యాలు అడుగుతుంటే మాత్రము ఈ ప్రభుత్వాలు ఎందుకు పెడదోవన పెడుతున్నాయో కూడా మనం
ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రి ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. ఏదైతే ప్రధానంగా కదిరి మండలాలకు సంబంధించి చుట్టుపక్కల 10 మండలాలకు సంబంధించి ఏరియా హాస్పిటల్ ఒకటే ఉండడం వల్ల ఈరోజు ఎక్కడ చూసినా విష జ్వరాలు ఎక్కువ అవుతున్నాయి. ఈరోజు ఎక్కడ చూసినా కూడా దోమల వల్ల విష జ్వరాలు ఎక్కువ అయిపోయి ఈరోజు హాస్పిటల్లో రోగుల సంఖ్య రోజు రోజుకు అధికంగా పెరుగుతూ ఉంది. ఏదైతే రోజుకు 450 నుండి దాదాపు 600 మంది దాకా ఈరోజు పేషెంట్లు ఓపీ లిస్టులోనే 600 మంది దాకా కూడా ఈరోజు వైద్య పరీక్షలు చేసుకున్నటువంటి పరిస్థితి ఈరోజు కదిరిలో కనపడుతూ ఉంది. ఏదైతే ఓపీ దగ్గర ఓపీ చీటీలు రాసే టైంలో ఈరోజు ఓటీపీల పేర్లతో ఓటీపీ వస్తేనే వాళ్ళకి ఓపీ చీటీ రాయించేటువంటి పరిస్థితి ఈరోజు ఇక్కడ కనపడుతుంది. ఏదైతే ఉన్న చోట ఇద్దరు మాత్రమే ఉన్నందువల్ల ప్రజలు చాలా ఇబ్బందులు గురవుతున్నారు. అట్లాగే రక్త పరీక్ష కేంద్రంలో రక్త పరీక్ష చేయాలనుకున్న దాదాపు రోజుకు 200 నుండి 300 మంది దాకా కూడా రక్త పరీక్ష చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే అక్కడ కేవలం ఒక్క సిబ్బంది ఒక్కరున్నవారు మాత్రమే, మామూలుగా నలుగురు ఉండాలి, నలుగురు ఉండే చోట ఇద్దరు ట్రాన్స్ఫర్లో ఉన్నారు, ఇద్దరు మాత్రం ఒక ఆమె లీవ్లో ఉందని చెప్పేసి ఈరోజు చెప్తా ఉన్నారు. కానీ కేవలం ఒక్క మనిషి మాత్రమే పనిచేస్తూ చాలా ఇబ్బందికి గురవుతున్నారు. అదేవిధంగా జీడీఎస్ పేరుతో ఇప్పుడు మామూలుగా కట్టు కట్టడానికి కూడా మామూలు ఏదైనా ప్రమాదాలు, అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈరోజు ప్రమాదాలు జరుగుతున్నాయి కూడా వాళ్ళు కేవలం ఒకరిద్దరు మాత్రం ఉండడం వల్ల వాళ్ళు కూడా తీవ్ర ఒత్తిడికి గురవుతున్నారు. వెంటనే సంబంధిత అధికారులు స్పందించి ఏదైతే కదిరి ప్రభుత్వ ఆసుపత్రిలో మౌలిక సదుపాయాలు కల్పించాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా శానిటేషన్.